తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Kaushik Reddy గారు, నీకు వచ్చిన పదవి వచ్చింది, పదవిని ఎలా వినియోగించుకోవాలో నీకు తెలుస్తలేదు. అనుభవం లేకుంటే అనుభవం ఉన్న వారి దగ్గర ఆచితూచి మాట్లాడాలి అనేది తెలవాలి. నీ ప్రభుత్వం బాగా చేసింది, ఈటల రాజేందర్ గారు ఏం చేయలేదనే ముచ్చట నువ్వు ప్రతి ఒక్కడ మాట్లాడుతున్నావు. ఇన్ని రోజుల నుంచి సరేలే ఈయన ఏం మాట్లాడినా మనం ఎందుకు మాట్లాడాలనే ఆలోచనలో మేము ఊరుకున్నాం. కానీ మేము కూడా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం. మంచి చెడు అనేది ఏం తెలుసు. రైతుల కొరకు మేము రోడ్ల మీద పండుకొని, తెలంగాణ కొరకు రోడ్ల మీద పండుకొని వంట వార్పు చేసి ఇవాళ తెలంగాణ ఉద్యమంలో కూడా మేము పాల్గొన్నాం. నీ గురించి తెలుసు, నీ ప్రవర్తన గురించి తెలుసు. ఇవాళ నీ ప్రభుత్వం బాగా చేస్తుంది అంటున్నావు. డబల్ బెడ్రూములు ఇంతవరకు ఇవ్వలేదు. రైతుకు రుణమాఫీ లక్ష రూపాయలు చేస్తానని ఇంతవరకు చేయలేదు. నువ్వు మహిళలను అసభ్యకరంగా మాట్లాడుతున్నావు. కలమల విజయ మన డిస్టిక్ మనిషి, ఆమె ఆమెను కూడా ఇవాళ నువ్వు ఒకప్పుడు వేడిపేయడం జరిగింది. ఇవాళ గవర్నర్ గారు కూడా మాటలు మాట్లాడడం జరిగింది. మీరు ఇవాళ జగిత్యాల చైర్పర్సన్ కూడా మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటే ఎక్కడ మహిళల పట్ల మీరు ఎంత బాగుంటారనేది, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎంత బాగుంటారనేది అది మీడియా ముఖంగానే తెలుస్తున్నది. ఇప్పుడు మీ అభివృద్ధి పనులు బాగా చేస్తున్నట్టు నువ్వు నువ్వు ప్రతి ఊళ్ళల్లో మాధవ బిల్డింగ్లు కట్టిస్తా ఉన్నావు, యాదవ బిల్డింగ్లు కట్టిస్తా ఉన్నావు, ఓసీ బిల్డింగ్లు కట్టిస్తా ఉన్నావు, శంకుస్థాపన చేసిపోయినావు. నువ్వు ఎక్కడ ఇదివరకు కొబ్బరికాయ కొట్టే కాడ ఒక్క రౌతు కూడా వేయలేదు. నువ్వెక్కడ డెవలప్ చేసినావు అని చెప్పని నేను అడుగుతున్నా. ఇవాళ నియోజకవర్గంలో నువ్వు కారు వేసుకొని తిరుగుతున్నావు, నీ కారులో కూర్చుంటే కనీసం నీ కదులు కదులుతా రైలు మీద పోతావు. ఆ ఆ అభివృద్ధి అంతా ఎవరు చేసిండు? ఈటల రాజేందర్ చేయకపోతే నువ్వు ఇట్లా చేసినావా? ఇవాళ ప్రతి ఒక్క మనిషి గుండెల్లో నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు కదా, నీకు నీ పక్క పంటున్న లీడర్లు ఎంతమందిని ఇబ్బంది పెట్టినో. ఒక్కసారి తప్పు చేసిన మనిషి రెండోసారి తప్పు చేయడానికి ఎంకాడు. ఇవాళ డబ్బులు పోయే డబ్బులకు అమ్ముడు పోయే మనుషులు చాలామంది ఉన్నారు. ఇవాళ.